హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను వచ్చి పిల్లల కోసం స్నాక్స్ చేద్దాం అనుకుంటున్నాను అండి. minapappu బియ్యం కలిపిన జంతికలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, ప్రిపరేషన్ కూడా ఈజీ.
బియ్యం కలిపిన జంతికలు చేస్తున్నా అండి. ఇది మెజర్మెంట్ వచ్చి నేను ఇక్కడ ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. వాటన్నిటిని కూడా గిన్నెకి ఇచ్చేసి ఇలాగ మొత్తం అంతా కూడా పిండి ఆడించేసానండి. అయితే ఇందులో మొత్తం చేస్తలేదండి, హాఫ్ క్వాంటిటీ తీసుకుంటున్నాను. మంచిగా ఉంటాయి ఇవి. కాస్త టేస్ట్ రావడం కోసం దీంట్లోకి కాస్త శనగపిండిని కూడా యాడ్ చేద్దాం. ఒక కప్పు శనగపిండి అండి, శనగపిండి కూడా తీసుకోండి. పావు వంతు నల్ల నువ్వులు, నువ్వుల పప్పు బదులు ఇక్కడ నేను నల్ల నువ్వులు వేసుకుంటున్నాను. బాగుంటాయండి, చాలా టేస్టీగా కనబడతాయి. రుచికి సరిపడినంత ఉప్పు అండి. ఇక్కడ నేను వచ్చి 1.5 స్పూన్ తీసుకుంటున్నాను. ఇది లో సాల్ట్ అండి, పింక్ సాల్ట్ మీకు కొంచెం సాల్ట్నెస్ అనేది తక్కువ ఉంటుంది, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నా. మీ నార్మల్ సాల్ట్ కానీ యూజ్ చేస్తే ఒక 1 స్పూన్ తీసుకోండి. ఇదిగోనండి పచ్చివాము వచ్చి ఒక 1 స్పూను. పిండి మొత్తం కలిపేసేట్టుగా ఒకసారి అంతా కూడా కలిపేయండి. సాల్ట్ అది వాటర్ పోయకుండానే ముందే కలిపేసుకోవాలి. మళ్ళీ వాటర్ పోస్తే సాల్ట్ ఒక దగ్గర పిండిలో ఎక్కువ తక్కువ అయిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేయండి. దీంట్లో వేడి నీళ్ళైనా వేసుకోవచ్చు అండి, చల్ల నీళ్ళైనా వేసుకోవచ్చు. మీరు ఏది వేసుకున్నా సరే ఇందులో కాస్త గుల్లగా రావడం కోసం కాస్త బటర్ని యాడ్ చేయండి. బటర్ లేని వాళ్ళు డాల్డాని యాడ్ చేసుకోవచ్చు, లేదు వేడిగా కాచిన నూనె కానీ ఏదైనా సరే పర్వాలేదు. నేను ఇక్కడ వచ్చి నెయ్యి యాడ్ చేస్తున్నా. ఇకోనండి కాచిన నెయ్యి ఒకటి, కాస్త టేస్టీగా వస్తే బాగుంటాయి. మొత్తం అంతా కూడా ఇలా మంచిగా కలిపేసుకొని మనకి జంతికలు తిప్పడానికి ఏ విధంగా కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీలో తిప్పేసేయండి. చూపిస్తానండి పిండి అంతా కలిపి. ఇక చూసారు కదండి, మనకి ఇక పిండి అంతా కూడా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఉంచుకోండి. 1 అవర్ ఇలా వదిలేస్తే పిండి అంతా కూడా రెడీ అవుతుంది. తర్వాత ప్రాసెసింగ్ చూపిస్తాను. అంతా కూడా నూనె అప్లై చేసేయండి.
ఇది కన్సిస్టెన్సీ సరిపోతుందండి. మీకు ఇంకా కావాలనుకుంటే తీసుకోండి. చక్కగా ఇలా మంచిగా నీట్గా రోలప్ చేసేసి దీంట్లో స్టఫింగ్ చేసేయండి. అయితే దీంట్లో మనం జంతికలు డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అండి ఆయిల్లో. కొంచెం ఆయిల్ అని భయం ఉండే వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక క్లాత్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి. జస్ట్ దాని మీద వేసేస్తే మనం ఈ చక్కినాలు తీసినట్టు తీసి వేసేయచ్చండి. ఇక్కడ మీకు నచ్చిన విధంగా ఇలాగా తీసేయచ్చండి. మీ ఇష్టం ఎలా అయినా తీసుకోవచ్చు, లేదా దీన్ని ఇలా రివర్స్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ కంఫర్ట్ ఎలా ఉంటే అలా చేసుకోండి. ఇక్కడ చూసినట్టయితే నేను ఇక్కడ ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకున్నానండి. ఇక దీంట్లో ఇలా వేసేయండి నెమ్మదిగా, అంతే. ఇవి చాలా ఈజీగా మనం తీసుకోవడానికి ఈజీ ఉంటుంది. జస్ట్ ఏం లేదండి, దీన్ని ఇలా రివర్స్ పెట్టి ఇలా అనండి క్లాత్ని ఉంది కదా, జస్ట్ ఒకసారి అంతే వేసేయండి. ఈ క్లాత్ పట్టుకోవడంలో ఉంటుందండి. మీరు క్లాత్ తిప్పడం కూడా కరెక్ట్గా తిప్పాలి. జస్ట్ దాన్ని ఇలా పెట్టి జస్ట్ ఒకేసారి టర్న్ అప్ చేస్తే చూస్తున్నారు కదా, ఇగో మనం శనగపిండి వేసాం కాబట్టి మనకి కలర్ వచ్చింది. చాలా టేస్ట్. చూసారా ఇగోటి ఎంత బాగా వచ్చాయో జంతికలు. అందుకే రెండు మోడల్స్ చేశానండి. ఇది ఒక మోడల్ చేసిన, నెక్స్ట్ వచ్చి ఇది ఒక మోడల్ చేసిన. జస్ట్ మీరు ఇలా ప్రెస్ చేయగానే ఎంత బాగా వచ్చాయో చూసి
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.